ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య అయితే విరామం ఒప్పందం కుదిరింది. బుధవారం ఈ రోజు నుంచే ఈ ఒప్పందం అయితే అమల్లోకి రానుంది. ఇజ్రాయెల్ భద్రతా మంత్రివర్గం పది ఒక ఓట్లలో ఒప్పందాన్ని ఆమోదించిన కొద్దిసేపటికే బైడెన్ మంగళవారం వైట్ హౌస్లో మాట్లాడారు. తాను ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, లెబనాన్ తాత్కాలిక ప్రధాని నజీబ్ మికాటితో మాట్లాడానని, స్థానిక కాలమానం ప్రకారం తెల్లవారుజాము నుండి పోరాటం ముగుస్తుందని చెప్పారు. లెబనాన్ సైన్యం ఇజ్రాయెల్తో సరిహద్దుకు సమీపంలో ఉన్న భూభాగాన్ని ఆధీనంలోకి తీసుకున్నందున ఇజ్రాయెల్ క్రమంగా తన బలగాలను అయితే ఉపసంహరించుకుంటుంది. హిజ్బొల్లా అక్కడ తన మౌలిక సదుపాయాలను పునర్నిర్మించకుండా చూసుకుంటుందని బైడెన్ అయితే చెప్పారు. రెండు వైపులా ఉన్న పౌరులు త్వరలో తమ కమ్యూనిటీలకు సురక్షితంగా తిరిగి రాగలుగుతారని అయితే బైడెన్ అయితే చెప్పడం జరిగింది. అంతకుముందు లెబనాన్లోని హెజ్బొల్లాతో కాల్పుల విరమణకు అంగీకరించినట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మంగళవారం అయితే ప్రకటించారు. మొత్తానికి సంవత్సరం పైగానే జరుగుతున్నటువంటి ఈ యుద్ధం అయితే ప్రస్తుతానికైతే కాల్పుల విరమణ అయితే జరుగుతుంది. మళ్ళీ ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే ఎవరు తోక జాడించినా యుద్ధం అయితే మళ్ళీ ఈ కాల్పులు ఈ దాడులు అయితే మళ్ళీ కొనసాగుతాయి.